హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నారు. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ తీసుకొచ్చాను అన్నమాట. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే చాలా స్పెషల్ అన్నమాట. సో చూడండి, gulab jam ప్యాకెట్ అయితే నేను తీసుకున్నాను. సో ఇది వీడియో ఇట్లా రికార్డ్ చేసాము, అందుకని స్పీడ్లో పెట్టాము, ఏమనుకోవద్దు. కానీ మంచి ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంది, అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. సో నాకైతే మేము ఇద్దరమే కాబట్టి సో ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకున్నాను. మీరు ఎంతమంది ఉంటే దాన్ని బట్టి క్వాంటిటీ వేసుకోవచ్చు. సో ఇదైతే నేను రేపు నా బర్త్డే ఉంది కాబట్టి సో నా బర్త్డేకు స్పెషల్గా అయితే ఈరోజు నేను సో చేస్తున్నాను అన్నమాట. సో రేపు హడావిడి ఉంటుంది కాబట్టి రేపు చెయ్యలేను, అందుకే ఈరోజు చేస్తున్నాను. సో నేను వాటర్ యాడ్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. కొందరైతే పాలు కూడా వేసుకుంటారు, అసలు ఎక్కువ అయితే పాలే వేసుకుంటారు. నేను మాత్రం పాలు కూడా వేసుకోవట్లేదు, జస్ట్ వాటర్ కలిపి అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా మిక్సింగ్ అవుతుందో కదా. కొందరు నెయ్యి వేసి మిక్స్ చేస్తారు, పాలు వేసి మిక్స్ చేస్తారు, కానీ నేను అట్లా చెయ్యలేదు. నాకున్న ఇంట్లో సరుకులతోటే, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే నేనైతే రెడీ చేస్తున్నాను. మంచిగా ఇట్లా ముద్దగా చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ చేతికి పెట్టి మంచిగా కలుపుకుంటున్నాను, ఎందుకంటే అది మంచిగా సాఫ్ట్ కావాలి కదా. gulab jam అంటేనే సాఫ్ట్ కాబట్టి సో నేను సాఫ్ట్గా చేయడానికి కొంచెం ఆయిల్ తీసుకొని మంచిగా కలుపుకోవాలి. మీరు కలుపుకునే దాంట్లోనే ఎక్కువ సాఫ్ట్నెస్ వస్తుంది అన్నమాట. సో రేపు హడావిడి ఉంటుంది కాబట్టి నేను చెయ్యలేను కాబట్టి సో రేపటికి కోసం నేను ఈరోజే gulab jam తయారు చేస్తున్నాను. సో మంచిగా అబ్జర్వ్ చేయండి, మంచిగా సాఫ్ట్ అయిపోయింది కాస్త అయితే. సో చూడండి, ఒక బౌల్ పెట్టుకున్నాను, ఒక గంజు. సో దాంట్లో నేను 1.5 గ్లాసు వాటర్ వేసుకున్నాను. మీకు కావాల్సినంత మీరు వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. సో నేను హై ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు, సిమ్లో కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దాంట్లోనైతే నేను ఇలాచి గింజలు వేసుకున్నాను. కొందరు మంచిగా దాన్ని దంచి వేసుకుంటారు, నాకు అట్లా ఇష్టం ఉండదు, అట్లనే వేసుకున్నాను. దాని పొట్టు అయితే నేను ఇట్లా తీసి పెట్టాను, చాయ్లో వేసుకుంటే బాగుంటుంది, ఏది వేస్ట్ చేయకూడదు, ఏది ఊరుకొని రాదు కదా. సో చక్కెర అయితే వేసుకున్నాను చిన్న గ్లాసేడు. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. నాకెంత స్వీట్నెస్ కావాలో నేను అంత యాడ్ చేశాను అన్నమాట. ఎక్కువ ఎక్కువ అయితే ఎవరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటారో ఎక్కువ వేసుకోవచ్చు. నాకు తక్కువ కాబట్టి ఓకే, నేను తక్కువ వేసుకున్నాను. అబ్జర్వ్ చేయండి, వాటర్ వేసాను, అందులో ఇలా చేశాను. కొంచెం మరిగిన తర్వాత అండ్ చక్కెర వేసుకున్నాను కావలసినంత. మంచిగా కలుపుకోవాలి పానకము వచ్చే వరకు. ఇందాక ఫ్రిడ్జ్లో నేను పెట్టుకున్నాను, ఇది మీకు చెప్పలేదు, సారీ. సో ఇది అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే సాఫ్ట్నెస్ రావడానికి ఒక 10 మినిట్స్ అట్లా యాడ్ చేశాను అన్నమాట పాకము అయ్యే వరకు. చూడండి, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఎంత మంచిగా అవుతుందో. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, ఎందుకంటే చేతికి పెట్టుకొని సో ఉండలు చేస్తూ ఉంటే ఇంకా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట.
gulab jam అంటేనే సాఫ్ట్నెస్ కాబట్టి సో మంచిగా సాఫ్ట్గా చేసుకోవాలి. నాకు కావలసినంత సైజులో నేనైతే మంచిగా రౌండేసి ఉండలు చేసుకున్నాను. మీకు కొంచెం పెద్దగా కావాలంటే చేసుకోవచ్చు, నాకు చిన్నగా ఓకే. నాకు కావాల్సిన సైజులో నేను తీసుకున్నాను, మీకు కావాల్సిన సైజులో మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆయిల్ వేసిన కొద్దీ అవి ఎక్కువగా మంచిగా కాలి కొంచెం మంచిగా ఉబ్బుతాయి కాబట్టి చిన్న సైజులోనే తీసుకుంటేనే బెస్ట్. మీడియం సైజులో కూడా తీసుకోవచ్చు, పెద్ద సైజు అయితే అసలు తీసుకోకూడదు. ఎందుకంటే అసలు కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి అసలు బాగోదు. సో ఇట్లా అయితే మంచిగా అన్నీ రోల్స్ చేసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. అటు సైడ్ అయితే నేను పానకం స్టార్ట్ చేశాను. సో చూడండి ఎంత సైజులో కావాలో. నేనైతే సైజు కొంచెం పెద్దగా అయిందని ఇంకా కొంచెం తీసి వేరే ఉండ కట్టుకున్నాను. సో రేపు బర్త్డే అయితే వ్లాగ్స్ మీకు పెడతాను, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. సో మొత్తం అయితే పిండి నేనైతే ఉండలు చేసేస్తాను. చాలా బాగా వచ్చినాయి, మంచిగా కనిపిస్తున్నాయి కదా చూడడానికి అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేనైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి అసలు పాలు ఎక్కువ ఐటమ్స్ నేను యాడ్ చేయట్లేదు. సో స్కిప్ చేస్తున్నాను అన్నమాట. ఉన్న ఇంగ్రీడియంట్ తోటే నేను రెడీ చేస్తున్నాను. సో పానకం అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది చూడండి, మీకు కనిపిస్తుంది బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా. సో మీకు కనిపిస్తూనే ఉంది పానకం అయితే రెడీ అయిపోయింది. ఒక సైడ్ నేను ఒక కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ పోసుకున్నాను. సో వేస్తూ ఉన్నాను, మరిగింది కాబట్టి చూడండి వేయంగానే ఆల్రెడీ గోల్డెన్ కలర్ వచ్చేసింది అన్నమాట. సో మంచిగా మనము సిమ్ములోనే పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి, ఎందుకంటే లోపల పిండి పిండి ఉంటుంది కాబట్టి. సో ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, స్లోగా మనము కాలనివ్వాలి కాబట్టి. చూడండి గోల్డెన్ కలర్ ఆల్రెడీ వచ్చింది. సో మీకు కావాల్సినంతగా మీరు మంచిగా మంచిగా కాలనివ్వాలి, ఎందుకంటే గోల్డెన్ కలర్ రావాలి. లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి పచ్చిగా ఉండకుండా సో చిన్నగా గ్యాస్ పెట్టుకొని అయితే మంచిగా కాలనివ్వాలన్నమాట. సో మనము పచ్చిగా ఉంటే కూడా బాగోదు కదా. సో చూడండి ఎంత మంచిగా గోల్డెన్ కలర్ వచ్చింది కదా. సో రేపైతే నా బర్త్డే వ్లాగ్ రిలీజ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అన్నమాట. సో ఎనీవే అదైతే అయిపోయింది చూడండి, ఎంత గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇంకా కొన్ని ఉన్నాయి, మనం వేసుకుందాము. చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బాగున్నాయి, ఎంత సాఫ్ట్ కూడా ఉంటాయి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, ఎందుకంటే మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం తయారు చేసుకోవచ్చు. మనకు అవి లేవు ఇవి లేవు అని అస్సలు బాధపడకూడదు, ఎందుకంటే ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మనం ఎంతో స్వీట్గా ఎంతో మంచిగా మనము చేసుకోవచ్చు అన్నమాట. ఆల్రెడీ పానకం రెడీ అయిపోయింది.
సో పానకం రెడీ అయిపోయింది. ఇటాంక ఉండలు కూడా రెడీ అయిపోయాయి. గులాబ్ జామ్స్ రెడీ కూడా అయిపోయాయి కాబట్టి సో ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని మంచిగా కాలనివ్వాలి మనం. మంచిగా బాయిల్ అయిన తర్వాత అయితే సో పానకంలో వేసుకుందాం. చూడండి ఇవైతే ఎంత చక్కగా అనిపిస్తుందో కదా, సూపర్గా ఉంది. ఇలా తిన్నా కానీ ఇంకా టేస్ట్గా ఉంటుందేమో అనేలా ఉన్నాయి కదా. సో అయినా ఇలా తినకండి, ఓకేనా. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఒక 2-3 ఉన్నాయి, అవి కూడా వేసుకుందాము. సో మన ఛానల్ ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ సూపర్గా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. సో నచ్చితే సబ్ చేసుకోండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్ కూడా పెడుతున్నాను, సో లైవ్ కూడా రండి, చాలా బాగా ఉంటుంది. సో అందరినీ పరిచయం చేస్తాను. కొందరికి ఛానల్స్ కూడా ఉంటాయి కదా, సో ఒకరికొకరు గిఫ్ట్ ఇచ్చుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. కొన్ని అయితే మంచి ఇట్లా పలిగినట్టుగా కనిపిస్తున్నాయి. ఎనీవే ఏం పర్లేదు, సూపర్గా ఉంటుంది అన్నమాట. పానకం కూడా ఇటు రెడీ అయిపోయింది కాబట్టి సో నేను పానకంలో కూడా వేసేసుకుంటున్నాను. పానకము మొత్తం కొంచెం చల్లారనివ్వాలి, వేడి వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. సో ఉండలన్నిటి పలిగిపోతాయి ఆ వేడికి కాబట్టి పానకం అనేది చల్లారినాక వేసుకోవాలి. మంచిగా ఆ ఉండల్ని మంచిగా అందులో ఏమంటారు పానకం మొత్తం పట్టేలా అయితే అక్కడే ఉంచాలి. ఒక అయితే గిన్నె పెట్టుకోవాలి పైనుంచి. సో కొంచెం కలుపుకున్నాను, ఎందుకంటే లోపల మంచిగా అబ్జర్వ్ చేసుకోవాలి పానకాన్ని కాబట్టి. సో మనం హోటల్లో స్టైల్గా, సో కొన్ని రెస్టారెంట్లో ఎంత బాగా చేస్తారో గులాబ్ జామ్స్ కదా, సో అలా కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచుకోవాలి మనం, మంచిగా లోపల అబ్జర్వ్ అవ్వాలి గులాబ్ జామ్స్ ఉండలకి కాబట్టి. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, సూపర్. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం చూద్దాము. సో చూడండి నేను చూస్తున్నాను ఎంత బాగా కనిపిస్తుంది, పానకం కూడా సూపర్గా ఉంది కదా. వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. సో ఆల్మోస్ట్ అయిపోయా, ఒక గిన్నెలు అయితే తీసుకుంటున్నాను అన్నమాట. చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎంత బాగా వస్తున్నాయో, తింటే కూడా అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో కొంచెం ఇంకా కొంచెం పానకం తీసుకుందాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మన ఛానల్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి నేను ఒకటి తీసుకొని అయితే మీకు చూపిస్తున్నాను, ఎంత లోపల ఎంత మంచిగా అబ్జర్వ్ అయిందో కనిపిస్తుంది చూసారా. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది గులాబ్ జాము. ఒకసారి ఇలా try cheyandi, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఇంతేనండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో అందరికీ thank you so much, thank you. Like చేయడం అయితే అస్సలు.